Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మంగళవారం నాడు స్వామివారికి పూజ అనేది చేసుకున్నానండి. ఉదయం స్వామివారికి ఏది ఉంటే అదండి, కనీసం అరటిపండు ఉన్నా లేదంటే బెల్లం మొక్క ఉన్నా ఏది ఉంటే అది, స్వామి మనకి ఏది కలగజేస్తే ఆ టైంలో ఆ పుష్పాలు లేదంటే ఆ పళ్ళు పెట్టుకుని నేను పూజ అనేది చేసుకుంటానండి. మంగళవారం కంపల్సరీ ఆంజనేయ స్వామికి పూజ చేస్తాం. అలాగే శనివారం కూడా మేము ఆంజనేయ స్వామిని పూజించుకుంటూ ఉంటామండి. మంగళవారం అలాగే వెంకటేశ్వర స్వామి పూజ చేసినప్పుడు శనివారం కూడా ఒక్కొక్కసారి నిమ్మకాయలు అవి కూడా స్వామివారి ముందు మా ఆంజనేయ స్వామికి పెట్టుకుని పూజ అది చేసుకుంటామండి. సుబ్రహ్మణ్య స్వామికి, ఆంజనేయ స్వామికి పూజ అనేది కంపల్సరీ మంగళవారం చేస్తూ ఉంటాం. దీపారాధన అనేది నిత్య దీపారాధన మా ఇంట్లో ఎప్పుడు చేస్తూ ఉంటామండి. ఉదయం సాయంత్రమును తులసి కోట దగ్గర అంటే తులసి మాత దగ్గర మంగళవారం, శుక్రవారం, అలాగే ఏకాదశి పర్వదినాల్లో, అప్పుడు మార్గశిర మాసం కదండి, ఎప్పుడు దీపారాధన అనేది చేస్తూ ఉంటాం. ఎప్పుడైనా బాగా ఇంకా చేయలేని పక్షంలో మా వారైనా దీపారాధన అనేది చేస్తూ ఉంటారండి. అలా చేసుకోవడం మంచిది కూడాను. ఉదయం అయితే టిఫిన్ ఇడ్లీ వేసాను ఫ్రెండ్స్. ఇడ్లీ వేసి ఇంకా చట్నీ అనేది ఉందండి. ఎక్కువగా మీకు తెలిసిందే, మా ఇంట్లో ఎక్కువగా కొబ్బరి చట్నీ లేదా గుళ్ళు చట్నీ, గుల్ల శనగపప్పు ఇలాగే చట్నీ చేస్తూ ఉంటాం, లేదా శనగ చట్నీ. ఇంకా వేరే ఏ ఇతర చట్నీలు ఈయన తినరండి. ఎక్కువగా అయితే కొబ్బరి మాకు పూజలకి కొడతా ఉంటాం కనుక కొబ్బరి చట్నీ ఎక్కువ చేస్తూ ఉంటాం. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే వెజిటేబుల్ పలావ్ చేయమన్నారని అది చేస్తున్నానండి. మొన్నటి వరకు కార్తీక మాసం కనుక నాన్ వెజ్ అనేది తినలేదండి. కానీ నాన్ వెజ్కి తినకపోయినా ఇలాగ అప్పుడప్పుడు ఇలా వెజిటేబుల్ పలావ్ చేసినా ఇష్టంగానే తింటారు. నిజం చెప్పాలంటే నాన్ వెజ్ చేసినప్పుడు, నాన్ వెజ్ కర్రీస్ వండినప్పుడు ఏదో ఒక పేరు అయితే ఇంట్లో వాళ్ళు పెడతారు. ఇలాగా వాళ్ళకి తినాలనిపించినప్పుడు ఏ వెజిటేబుల్ పలావ్ చేసినా అస్సలు ఏం మాట్లాడకుండా కిక్కురు మనకుండా చక్కగా తినేస్తూ ఉంటారు. ఇలాగ ఒక్కొక్కసారి మా ఇంట్లో అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా అంతేనా? ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక ప్రెస్ చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు తదుపరి నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుందండి. తర్వాత నా వీడియోస్ అన్ని మీరు చక్కగా చూడగలుగుతారు ఫ్రెండ్స్. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల చాలామందికి నా వీడియో సజెస్ట్ అవుతుంది, చాలామంది చూడగలుగుతారు ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉన్నట్లయితే మన వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. నేను ఆల్రెడీ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, బంగాళదుంప, టమాటా, క్యారెట్, అలాగే బీన్స్, మిల్ మేకర్ ఇవన్నీ కూడా కట్ చేసుకున్నానండి. దొండకాయలు ఉన్నాయి, అవి కూడా వేసాను. వెజిటేబుల్ పలావ్లో ఏ ఉన్నాయి వెజిటేబుల్స్ అవన్నీ వేసుకోవచ్చు. ఆకుకూర కూడా వేసుకోవచ్చు అండి. కొంచెం పెరుగు వేసుకున్నాను, ఒక 2 గరిటెలు, అలాగే ఉప్పు, కొంచెం గరం మసాలా పొడి వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో పాటు జీడిపప్పు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు ఇవన్నీ పేస్ట్ చేసుకున్న పేస్ట్ కూడా వేసి నేను బిర్యానీకి రైస్ ఉడికించిన దాంట్లో బిర్యానీ అయితే చేసుకున్నానండి. బిర్యానీ చాలాసార్లు చేసున్నాను కనుక మీకు ప్రాపర్గా అయితే చూపించట్లేదు. ఈ బిర్యానీ మగ్గబెట్టేటప్పుడు అయితే ఇలాంటి ఈ అట్ల రేకుని కనుక తీసుకుని మనం మగ్గబెట్టినట్లయితే చక్కగా కుక్ అవుతుంది, బాగుంటుంది. కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఈ కర్రీకి కూడా నేను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా అలాగే కాలీఫ్లవర్ తీసుకున్నాను. వీటిలో అయితే కొంచెం మిల్ మేకర్ వేసి కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తగినంత ఉప్పు, కారం, మసాలా అనేది వేసుకుని కొంచెం ధనియాల పొడి, కొంచెం పెరుగు వేసాను. ఇందులో కూడా టేస్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో కొత్తిమీర వేసి కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోసుకుని కొంచెం దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నాన్ వెజ్ కన్నా వెజ్లో చేసుకునే ఐటమ్సే చాలా బాగుంటాయి కూడా, తినడానికి కూడా హెల్తీ కూడాను. ఎక్కువగా మనం నాన్ వెజ్ తినే కన్నా వారంలో ఒకసారి నాన్ వెజ్ తిన్నప్పటికీ కూడా ఇలా వెజ్ ఎక్కువ తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ముఖ్యంగా పెద్దవాళ్ళు కానీ అలాగే చిన్నపిల్లలకు కూడా ఎగ్ అయితే పెట్టండి. వీలైనంత వరకు ఎక్కువ వెజ్ ఎక్కువతో కలిపి నాన్ వెజ్ ఉన్న వెజ్ కూడా కలిపి మీరు వండి పెట్టినట్లయితే పిల్లలకి హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ కర్రీ అనేది దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే. ఇక్కడ నేను పులావ్ తయారు చేశాను కదా, ఇది పులావ్ అనకూడదండి, బిర్యానీ అనొచ్చు. ఎందుకంటే దమ్ పెట్టి చేశాను కనుక చక్కగా కుక్ అయింది. రైస్ ఇది కూడా పులుకులుగా బాగా వచ్చింది. ఇలా ట్రై చేసి మనం అప్పుడప్పుడు ఇలా చేసుకున్నట్లయితే ఇంట్లో కూడా చక్కగా వెజ్తో పాటు నాన్ వెజ్ తినాలని కోరిక లేనప్పుడు ఇలాగ వెజ్ చేసుకోవచ్చు. లేదంటే వెజ్ తినాలి అనుకున్నప్పుడు ఇలాగ వండి పెట్టుకోవచ్చు. నాన్ వెజ్ తినాలి అని కోరుకున్నప్పుడు కూడా ఇలాగ తినలేనప్పుడు ఎప్పుడైనా పూజలు అలాంటివి వచ్చినప్పుడు కూడా ఇలా వెజ్ చేసుకుని ఇలా తినచ్చండి. చాలా బాగా కుక్ అయింది, చాలా బాగా వచ్చింది కూడా బిర్యానీ అనేది. ఈ దమ్ బిర్యానీ, వెజ్ దమ్ బిర్యానీ ఇలాగ ట్రై చేయండి. ఎవరైనా సరే ఈజీగా చేసేసే ప్రాసెస్లోనే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా ఈజీ అండి ఇలా తయారు చేసుకోవడం. ఈ వెజ్ దమ్ బిర్యానీలో ఏవైనా వేసుకోవచ్చండి. మిల్ మేకర్ బదులు మీరు మష్రూమ్ అలాగా తినేవాళ్ళు అయితే అవి కూడా వేసుకోవచ్చు. చాలా టేస్ట్గా అయితే కుదిరింది ఈ రోజైతే. అలాగే కర్రీ కూడా దగ్గరికి అయిన తర్వాత దించేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు ఎవరైనా సరే. మామూలు మనం కర్రీస్ చేసేదానికన్నా ఇలా బిర్యానీ చేయడమే ఈజీ అనిపిస్తుంది నాకైతే. ఉల్లి చట్నీ అనేది కూడా పెరుగు చట్నీ తయారు చేశాను. రైతా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అలాగే కొత్తిమీర వేసి తగినంత సాల్ట్ వేసి ఇదిగోండి రైస్ అయితే బాగా కుక్ అయింది. చూడండి, చూడడానికి లుక్ పరంగా ఎంత బాగుందో. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేసేటప్పుడు మీకు ఏమి నచ్చుతున్నాయి అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ప్రతిదానికి రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి వీడియోలో చూడండి ఎంత చక్కగా కనబడుతుందో. బిర్యానీ ప్లేటింగ్ చేయడం కూడా చాలా బాగా వచ్చింది ఈ రోజైతే. Thank you for watching. Thank you అండి.